పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించడంపై మెగాస్టార్ Chiranjeevi కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురానికి తాను వెళ్లడం లేదని స్పష్టం చేశారు. పిఠాపురానికి తాను రావాలని పవన్ కళ్యాణ్ కోరుకోడని Chiranjeevi అన్నారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్టీఆర్కు భారతరత్న కోసం కేంద్రంతో మాట్లాడతానని చెప్పారు. అయితే తాను ప్రస్తుతం ఏ పార్టీలో లేనని క్లారిటీ ఇచ్చారు. తాను అందరి వాడినంటూ మెగాస్టార్ చెప్పారు. Padma Vibhushan అవార్డు అందుకుని హైదరాబాద్ తిరిగి వచ్చిన Chiranjeevi కి ఘన స్వాగతం లభించింది. పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించడంపై మెగాస్టార్ Chiranjeevi కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురానికి తాను వెళ్లడం లేదని స్పష్టం చేశారు. పిఠాపురానికి తాను రావాలని పవన్ కళ్యాణ్ కోరుకోడని Chiranjeevi అన్నారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్టీఆర్కు భారతరత్న కోసం కేంద్రంతో మాట్లాడతానని చెప్పారు. అయితే తాను ప్రస్తుతం ఏ పార్టీలో లేనని క్లారిటీ ఇచ్చారు. తాను అందరి వాడిని అంటూ చెప్పారు మెగాస్టార్. Padma Vibhushan అవార్డు అందుకొని హైదరాబాద్ తిరిగి వచ్చిన Chiranjeevi కి ఘన స్వాగతం లభించింది.
చెప్పాలంటే చాలా చాలా ఆనందంగా ఉంది. 45 సంవత్సరాల సుదీర్ఘ ఈ కళా సేవకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈ Padma Vibhushan అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. సో భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి కారణభూతులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి, నా కళాసేవ, ఈ సమాజానికి ఎంతో కొంత ఇతోధికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు, అలాగే ప్రేక్షకులు, నా ఇతర టెక్నీషియన్స్కి, ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నేను రాజకీయంగా అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు. తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందుచ్చేది. ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు, అది మీరు పెంచి పోషించారు దాన్ని. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళటలేదు. బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడూ కోరుకోలేదు. నా కంఫర్ట్ వదిలేస్తాడు. ఆయన తను బాగుండాలి, తన జీవితంలో అనుకున్నది కోరి సాధించాలన్న అభిలషిస్తాను. నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను. దానికి నేను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను. అండ్ ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని, మా తమ్ముడు రాజకీయంగా ఎదగటానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం.